ఓం నమః శివాయ. ఇప్పుడు మనం చిలుకకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందామండి. చిలుకను రామచిలుక అని చెప్పి పిలుస్తారండి. ఒక్క చిలుకను మాత్రమే రామచిలుక అంటారు. మరి ఏ పక్షిని కూడా అలా పిలువరు. రామకాకి, రామ పిచ్చుక, రామ కోకిల అని పిలవరు. ఒక్క చిలుకను మాత్రమే రామచిలుక అని చెప్పి పిలుస్తారు. ఎందుకు అలా చిలుకను మాత్రమే రామచిలుక అని పిలుస్తారు అంటే, రాముని యొక్క గుణాన్ని ఆ చిలుక కలిగి ఉన్నదండి. అందుకని ఆ చిలుకను అలా పిలుస్తారు. ఏమిటా గుణం అంటే, రామచంద్రమూర్తి ఏకపత్ని వ్రతుడు, సీతమ్మ తల్లి ఒక్కతే భార్య. అలాగే ఈ చిలుకకు కూడా ఒకే చిలుక ఉంటుందండి. అంటే ఒక చిలుక, ఒక పోతు చిలుక ఒక పెట్ట చిలుకతో సావాసము చేసినట్లయితే బ్రతికి ఉన్నంత కాలము కూడా ఆ చిలుకతోనే కలిసి ఉంటుంది. అనేక రకాలైనటువంటి చిలుకలతో తిరగదు అన్ని పక్షులలాగా. ఇది చిలుక యొక్క గుణం, మీకు తెలుసో లేదో. కాబట్టే ఆ రాముని యొక్క గుణాన్ని ఆ చిలుక కలిగి ఉన్నది కాబట్టే ఆ చిలుకను రామచిలుక అంటారండి భక్త మహాశయులారా. సర్వే జనా సుఖినో భవంతు.